నమస్కారం అండి. ఈ రోజున జంగారెడ్డిగూడెం పట్టణం ఎంతగానో అభివృద్ధి చెందుతుందనడానికి నిదర్శనంగా ఈ రోజున జంగారెడ్డిగూడెం పట్టణం master plan Jangareddygudem surrounding last మా ప్లాన్లో ఇరవై నాలుగు కిలోమీటర్లు సుమారు ఉండేదండి. ఇప్పుడు దాన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ఇరవై ఏడు కిలోమీటర్లు యాడ్ చేసి యాభై ఒక్క కిలోమీటర్ల సు- పరిధిలో ఆ, ఈ మాస్టర్ ప్లాన్ వస్తుందండి. దీని వల్ల ఎవరు ఏ రైతు భూమి కానీ ఎటు పోకుండా ప్రభుత్వ పుంతలనే ఓవర్ అవుటర్ రింగ్ రోడ్ కింద చేసి మొ ప్రభుత్వ భూము ప్రభుత్వ భూములతోనే మనం ఇది చేసి ఆ, ఈ దారిని నిర్మిస్తున్నారండి. ఈ ఈ లోపల ఈ దీనివల్ల ఆ, మా ప్రభుత్వ భూ- ఆ, దాని సైడ్ ఉన్న భూములకు కానీ అన్నింటికి కూడా వాల్యూలు పెరిగి అన్ని రకాలుగాను పట్టణం మరింత అభివృద్ధి చెంది ఈ, జరుగుతుందని మేము తెలియజేస్తూ ఈ దీన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి మేము పెట్టిన ఫస్ట్ ప్రపోజల్లో ఈ విధంగా సక్సెస్ అయ్యామండి. దీన్ని కూడా ఇంకా రానున్న రోజుల్లో తొందరలోనే ఆ గ్రేడ్ వన్ దాని గురించి కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టి ద్వారా, ఎంపీ గారి ద్వారా, మేము స- సదరు మినిస్టర్ నారాయణ గారి దగ్గర ద్వారా వెళ్ళి కూడా మేము అది కూడా ఆ, చేయించుకునే అవకాశం ఉందని అవకాశం చే- ఉండాలని కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నానండి.
ముఖ్యంగా ఈరోజు మాస్టర్ ప్లాన్ అనేది అప్రూవల్ అవడం మా కుటుంబ ప్రభుత్వానికి చాలా ఆనందదాయకమైన విషయం.
సత్తిపండు గారికి ఎంత గౌరవం తెలుసా? నువ్వు వస్తంతో సీట్ ఇచ్చి వెళ్తున్నారు. ఉంటాయి.
దీనిలో భాగంగా జంగారెడ్డిగూడెం చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అంతేకాకుండా రోడ్లు వెడల్పోయి ట్రాఫిక్ ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండొచ్చు. ఇది మనకి కూటమి ప్రభుత్వం ద్వారా సాధించబడటం చాలా ఆనందదాయకమైన విషయం. అంతేకాకుండా మొన్న రోడ్లు శంకుస్థాపన చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు. అవన్నీ కూడా కూటమి ప్రభుత్వ హయాంలో వచ్చిన నిధులతోనే జరుగుతున్నాయి. శ్రీనివాసపురం రోడ్డుకి డెబ్బై లక్షలు కానివ్వండి, అలాగే సుబ్బంపేట రోడ్డు డెబ్బై లక్షలు కానివ్వండి, అంతేకాకుండా వాటర్ సోర్సెస్కి డెబ్బై లక్షలు, ఇలా రెండు లక్షల సారీ రెండు కోట్ల పది లక్షల్ని కూడా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన నిధులేనండి అవి. అంతేకాకుండా వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు ఏదో చేసినట్టుగా డబ్బా కొట్టుకుంటున్నారు. మేము సూర్య కాలేజ్ రోడ్డు వేసాము, రావూరు జంక్షన్ రోడ్డు వేసాము, ఆ రోడ్డు వేసాము, ఈ రోడ్డు వేసాము అని చెప్తున్నారు. వాళ్ళ హయాంలో ఎమ్మెల్యే నిధులు కానీ ఎంపీ నిధులు కానీ ఏమైనా వచ్చినాయా? ఒక్క రూపాయి కూడా మాకు తెలిసి రాలేదు, ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదు. అంతేకాకుండా అవన్నీ కూడా ఫోర్టీన్ ఫైనాన్స్, ఫిఫ్టీన్ ఫైనాన్స్, అంతేకాకుండా ప్రజలు కట్టిన పన్నుల నుంచి మాత్రమే రోడ్లు వేయడం జరిగిందండి. అంతకుముందు కూడా రోడ్లు ఉన్నాయి. ఎక్కువ వెహికల్స్ తిరగడం మూలంగా రోడ్లనే పాడవడం కామన్గా జరుగుతూ ఉంటుంది. అవన్నీ మన మున్సిపల్ నిధులు వీటి నుంచే వేశారు కానీ వారి డబ్బా కొట్టుకున్నట్టుగా వారి తీసుకొచ్చిన ఏ ఒక్క నిధితోటి వేయలేదని జంగారెడ్డిగూడెం ప్రజలందరికీ మేము సవినయంగా తెలుసుకుంటున్నామండి.
కామెంట్లు పెడుతున్నారు. అది సబ్జెక్ట్ వేయడం మాట్లాడండి, డివియేషన్ అవ్వదు.
గతంలో ఉన్న రింగ్ రోడ్డు చూశాడు. గతంలో ఉన్న రింగ్ రోడ్డు అస్తవ్యస్తంగా పొలాల్లో చేరింది. దాన్ని మన మనం గవర్నమెంట్ వచ్చాక ప్రభుత్వ భూములు, ప్రభుత్వ గుంతలు కవర్ చేసి
కూటమి ప్రభుత్వం వచ్చింది.
దినదినాభివృద్ధి చెందుతున్న మన జంగారెడ్డి పట్టణానికి ఇంకొక శుభపరిణామం. మన మాస్టర్ ప్లాన్కి రాజముద్ర రావటం మనందరికీ కూడా ఈ కూటమి విజయంగానే చెప్పుకోవాలి. ఎందుకంటే జంగారెడ్డి పట్టణం గత ఐదు సంవత్సరాలుగా ఎంత అధ్వానంగా తయారైందో మనందరం చూస్తున్నాం. ఒక పన్ను కట్టాలన్నా ఒక బ్లాక్మెయిలింగ్ ధోరణిలో జరిగింది. ఒక ఎవరన్నా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా సరే ఎలాంటి ఇబ్బందులు కలుగున్నారో అందరం చూసాము. కానీ ఆ అన్ని ఇబ్బందులు అధిగమించి ఈ రోజున ఈ మాస్టర్ ప్లాన్ రావటం వల్ల ఎవరికి మధ్యలో లాభాపేక్ష లేకుండా డైరెక్ట్గా వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా ఈ ఈ మాస్టర్ ప్లాన్ ఉండటం మా అందరికి మనందరికీ కూడా జంగారెడ్డి పట్టణం అందరి తరపు అందరి తరపున కూడా ప్రత్యేకంగా ఈ రాజముద్ర రాజముద్ర వచ్చినందుకు మనందరికీ కూడా చాలా ఆనందపడాల్సిన విషయం. అలాగే మరీ ముఖ్యంగా ముందు మాస్టర్ ప్లాన్ వచ్చినందుకు మరొకసారి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, మొన్న అభివృద్ధి విషయంలో ఎవరన్నా సరే ఒక కూటమిగా మేము అందరం ఎప్పుడూ కూడా ఎవరిని విమర్శించలేదు. ఈ సంవత్సర కాలంలో గౌరవ మా సొంగ రోషన్ కుమార్ ఒక మంచి డిజైన్ రోషన్ కుమార్ గారు ఒక మంచి డిజైనింగ్తో పట్టణ అభివృద్ధి కోసం ఆయన అహర్నిశలు కష్టపడుతున్నారు. అలాగే గౌరవ ఎంపీ గారి సూచనల సలహాలతో కూడా ఒక ఇండస్ట్రీలు రావడానికి ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో అందరి సమక్షంలో జరిగిన నిధుల్ని మేమే చేసుకున్నాం చెప్పడం సిగ్గుచేటు. సరే, మీ విజ్ఞత మీకే వదిలేస్తున్నాం. కానీ గత ఐదు సంవత్సరాల్లో జరిగిన అవినీతి కుంభకోణం ఏదవుతుందో త్వరలో అందరం కూడా ఒక రిప్రజెంటేషన్ రూపంలో కలెక్టర్ గారికి, గౌరవ సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. త్వరలో జంగారెడ్డిలో జరిగిన అవినీతి గురించి ఆ అన్నిటి గురించి కూడా ఒక మేము అధికారులకి విజ్ఞప్తి చేయడం తెలుసుకున్నాము. దయచేసి ఇక్కడి నుంచైనా సరే విజ్ఞతతో మాట్లాడండి. ఇది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కంపల్సరిగా ఈ ఫండింగ్ అన్నది ప్రభుత్వం నుంచి వచ్చే ఫండింగ్, అది అది మనం చేసుకున్నామని చెప్పడం అది మీ అందరికీ అది ఆరోగ్యకరమైన వాతావరణం కాదు. చేసింది చెప్పుకోండి, తప్పులేదు. లాస్ట్ టైం మా పెద్దలు రాజుగారు చెప్పినట్టు పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో పట్టణాభివృద్ధి జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా ప్రజలు ఇబ్బంది పడ్డారన్నది మన ఓట్ల రూపంలో టౌన్లో ఎప్పుడు కనీవిని ఎరిగిన రూపంలో రేపొద్దున మేము మున్సిపల్ ఎలక్షన్కి వెళ్ళినా సరే ధైర్యంగా కాళ్ళు ఎగరేసుకుని ప్రతి ఒక్క విజయానికి మాకేంటంటే మేము చేసేది కన్నా ఈ లాస్ట్ గవర్నమెంట్లో చేసిన ఆ ఇదే మాకు శ్రీరామ రక్ష. కంపల్సరీగా ఈసారి కాడి నుంచి ప్రభుత్వాల మీద విమర్శ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. ఎవరైనా సరే మీరు చేసింది చెప్పుకోండి, తప్పులేదు, చెయ్యింది చెప్పుకోకండి. ఈ అవకాశం ఇచ్చిన కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బ్రహ్మాండంగా రోడ్లు కానివ్వండి, అలాగే వాటర్ వర్క్స్ కానివ్వండి, అన్నీ కూడా ప్రజలకు ఆమోదకరంగా బ్రహ్మాండమైన అభివృద్ధి జరిగింది. తర్వాత మేము చేసిన తీర్మానాలే ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు చేసి వాళ్ళు చేసినట్టుగా మేమే చేసామంటున్నారు. ఉదాహరణ శ్రీనివాసపురం రోడ్డు కానీ, అలాగే మన శేషాద్రి నగర్లో ఉన్న రోడ్డు కానీ, ఇవన్నీ గతంలోనే మా మేము చేసిన తీర్మానాలు టెండర్లు పిలిచినవి అవి ప్రభుత్వం మారిన తర్వాత వచ్చిన రోడ్లు, అలాగే రామచంద్రపురం రోడ్డు అవనివ్వండి, ఇవన్నీ కూడా మెయిన్ మెయిన్ రోడ్లన్నీ కూడా గతం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన అప్పుడు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలోనే జరిగినాయి అని తెలియజేస్తున్నాం.